ఈ క్లిప్స్ అన్నీ చూడండి, నా చేతులతో నేను చేశానన్నమాట, ఇంత బ్యూటిఫుల్గా. హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఒక బ్యూటిఫుల్ వీడియో చూపించబోతున్నాను మీ అందరికి కూడా. చిన్నపిల్లల క్లిప్స్ ఉంటాయి కదా, దానిపైన కుందన్స్తో ఎలా డెకోర్ చేయాలి, డెకరేషన్ ఎలా చేయాలి అనేది అయితే నేను మీ అందరికీ చూపించబోతున్నాను. దీంట్లో నేను ఏ ఏ ఐటమ్స్ యూస్ చేస్తున్నాను, అవి నేను ఎక్కడి నుంచి పర్చేజ్ చేశాను, ఇవన్నీ కూడా ఎవ్రీథింగ్ మీకు చెప్తానన్నమాట, చెప్పుకుంటూ చేస్తాను. ఇప్పుడు నేను యూస్ చేసే క్లిప్స్ కానీ గమ్ కానీ నేను మీషో నుండి తీసుకున్నాను అనమాట. కుందన్స్ ఉన్నాయి కదా, అవైతే నేను బయట షాప్లో అయితే కొనుక్కున్నాను. అండ్ ఈ గమ్, ఈ స్టిక్స్ అంటించేవి వచ్చేసి నాకు మీషోలో వన్ సెవెంటీ ఫోర్ రూపీస్ అయితే పడిందనమాట. అండ్ నేను ఇప్పుడు యూస్ చేస్తున్న అలగేటర్ గోల్డ్ కలర్ క్లిప్స్ ఉన్నాయి కదా, అవైతే నాకు వన్ నాట్ ఫోర్ రూపీస్కి ఫిఫ్టీ క్లిప్స్ అయితే వచ్చాయి. అంటే ఫిఫ్టీ క్లిప్స్ అంటే మనము ట్వంటీ ఫైవ్ పెయిర్స్ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా కుందన్ విషయానికి వస్తే చెప్పాను కదా, నేను బయట షాప్లో అయితే తీసుకున్నాను. నేనైతే ఎక్కడా చూడలేదు ఈ డిజైన్స్ ఎలా చేయాలి ఏంటి అని. నా ఓన్గా నేను ఇలా కుందన్స్తో ఒక ప్లాంక్ మీద పెట్టి ఎలా అయితే బాగుంటుంది అని చెప్పి నా ఓన్ డిజైన్స్తోనే నేను ఈ క్లిప్స్ అయితే డిజైన్ చేశాను అనమాట. చూడండి, ఇప్పుడు నేను గ్రీన్ అండ్ చిన్న స్మాల్ స్టోన్తో ఒక ఫ్లవర్ షేప్ వచ్చేలాగా ఎలా డిజైన్ చేస్తున్నానో చూడండి. ఇవి మనం బయట అమ్ముకోవచ్చు కూడా, సేల్ చేయొచ్చు. మనకి ఈచ్ వన్ మీకు ఇష్టం వచ్చినంత కాస్ట్ పెట్టి, అదర్వైజ్ మీకు కాస్ట్ తెలియకపోతే ఏదైనా పేజెస్ని కాంటాక్ట్ అవుతే అవి ఎంతకి సేల్ చేస్తున్నారు అనేది కూడా మనం తెలుసుకోవచ్చు అనమాట. అలా ఒక త్రీ ఫోర్ పేజెస్లో అడిగి మీరు ఎంతకి మీ సర్కిల్లో ఎంతకి కొనుక్కునే వాళ్ళు ఉంటారు అలా మీరైతే సేల్ చేసేయచ్చు. అండ్ ఈ విధంగానే నేను కూడా ఇవి సేల్ చేస్తున్నాను అనమాట. మీలో ఎవరికైనా ఈ డిజైన్స్ కానీ ఇవి నచ్చితే డెఫినెట్గా నన్ను కాంటాక్ట్ అవ్వండి. మనం ఎక్కడికి వెళ్ళి జాబ్ చేయకపోతే చిన్న స్మాల్ బిజినెస్లా అయితే మనకి ఇది ఉపయోగపడుతుంది. ఇంకా థ్రెడ్ బ్యాంగిల్స్, ఇన్విజిబుల్ చైన్స్ అలా కూడా అన్నమాట. ఇవైతే నేను బర్త్డే పార్టీస్కి అలా రిటర్న్ గిఫ్ట్స్ కూడా చేసి మీ అందరికీ పంపిస్తాను. If you are interested, మీకు కావాలంటే కాంటాక్ట్ అవ్వండి నన్ను. చూడండి, అయిపోయింది కదా. ఆ పైన చిన్న స్మాల్ స్టోన్ పెడితే చాలు, ఆ ఫ్లవర్కి ఎంత లుక్ వస్తుందో మీరు చూడండి. ఇప్పుడు నేనైతే పెడుతున్నాను. అండ్ ఇక్కడ నేను యూస్ చేసిన గమ్ వచ్చేసి మస్తు పర్ఫెక్ట్గా అతుకుతుందన్నమాట. మనకి ఏ రిమార్క్ లేదు, మళ్ళీ ఊడిపోతాయన్న భయం కూడా లేదు. కాకపోతే వీటిని యూస్ చేసేటప్పుడు కొనుక్కున్న వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా యూస్ చేయాలి. అండ్ ఇవి చేసిన తర్వాత మనం వన్ డే వరకు కూడా వీటిని ఆరబెట్టాలన్నమాట.
అప్పుడు ఇవి డ్రై అయిపోతాయి, మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చూడండి ఫ్లవర్స్ ఎంత చక్కగా వచ్చాయో. ఎంతైనా మన చేతులతో చేసుకున్న హ్యాండ్ మేడ్ ఏదైనా కూడా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది కదా. నాకు కూడా అలానే అనిపించింది ఇవి చేస్తున్నప్పుడు. చూడండి ఆల్రెడీ నేను ఒకటి చేసేసాను అనమాట. ఇంకా దీన్ని దాంతో పెయిరప్ చేశాను. ఇంకేంటంటే నేను చేసినవన్నీ కూడా ఇప్పుడు ఒక వీడియో క్లిప్ ద్వారా మీకు చూపిస్తాను, చూసేయండి.
చూడండి ప్రతి ఒక్క క్లిప్ కూడా ఎంత డీటెయిలింగ్ ఎంత బాగుందో. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కింద మెసేజ్ చేయండి, నేనైతే నెంబర్ షేర్ చేస్తాను. నాకైతే ఇలా ఒక కుక్కర్ బుక్ దొరికింది ఇవన్నీ పెట్టుకోవడానికి, సో ఇలా పెట్టేశాను అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా. సో గాయ్స్, ఈ వీడియోకి ఇంతే. Bye bye, see in the next video.